Hi friends, welcome to గురువారం Ieeja మార్కెట్. ఇది ప్రతి గురువారం అయితే నడుస్తుంది, ఎవ్రీ Thursday market. ఇది లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం Ieeja మార్కెట్. Ieeja అని లొకేషన్లో కొడితే వస్తుంది. జోగులాంబ గద్వాల డిస్టిక్ కిందికి అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, చుట్టుముట్టు ఎక్కడ చూసినా కోడలే నడుస్తున్నాయి.
1,30,000 చెప్పిన.
ఎన్ని వంటలు ఉన్నాయి?
నాలుగు మాట.
నాలుగు నాలుగు వంటలు ఉన్నాయి.
చెప్పు 20 చెప్తా పో, 20 చెప్తా పో, 20 చెప్తా పో. కొడుకు చెప్పేసి వాడు మాట మాట నువ్వు మరి
ఏ ఊరన్నా మీది?
గుడిపాడ.
గుడిపాడానా? ఏమేం పనులు చేసినా మన దగ్గర ఇవి?
జలం శాతం పనిచేసింది.
సేదం పని చేసినా. నార్బండ్లు ఇట్లా పోయినా? నార్బండ్లు పోయినా? పోయినా. ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
ఫోన్ నెంబర్ చెప్పండి.
9652481850.
9652481850 50. ఒకసారి పండ్లు ఏమన్నా చూపిస్తారా? చూస్తారు కదా, నాలుగు నాలుగు వంటలు ఉన్నాయంట.
నాలుగు మంటగా.
పండ్లు రాలిపోయినట్టున్నాయి. మరి కోడలు అయితే పని గ్యారెంటీ అంటున్నారు రైతు. ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఫైనల్ 1,20,000కైతే 1,35,000కైతే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాడు రైతు.
1,30,000, 1,35,000.
మరి కోడలు నచ్చిన వాళ్ళు రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే చూడడానికి పాల పండ్ల సైజులు ఎక్కువ ఉన్నాయి. మరి పాల పండ్లవే లేకుంటే పండ్లు వేసినా అడిగైతే తెలుసుకుందాం. అవు పండ్లు వేసినా వేసలేవా? ఎంత రేటు చెప్పినావు?
1,05,000.
1,05,000. యా ఊరు మనది?
సోమలకుదురు.
సోమలగూడూరు. ఫోన్ నెంబర్ ఇట్లా పనికి వస్తుందా? ఫోన్ నెంబర్ చెప్తావా?
లేదు లేదు, మాకు
లేదా? చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే మంచిగా ఉన్నాయి. మరి 1,10,000 కాదు, 3,000 చెప్పిండు. 3 కదా, ఎంత చెప్తావు కదా?
1,05,000.
1,05,000 అయితే చెప్తున్నాడు. మరి చూస్తున్నారు కదా, మంచి మంచి కోడలు అయితే Mana Pebbair మార్కెట్ తర్వాత మన Ieeja మార్కెట్లోనే కనబడుతుంటాయి. ఎన్ని వంటలు ఉన్నాయన్నా? ఎన్ని వంటలు ఉన్నాయి?
రెండు నాలుగునా?
2 4. ఏది ఇది 2 వంటలు ఉందే?
ఏదో ఒకటి ఉన్నది, ఏదో దాన్ని.
యాదో కరెక్ట్ తెలియదు. బేరమా మీరు? బేరమా?
వేరే
అవులే. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా మనది?
సత్తం.
చెప్పు.
90 14 12 56 48.
90 14 12 56 48. రేటు ఫైనల్ రేట్ ఏటికనా?
ఫైనల్ 125.
1,25,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా? ఫోన్ నెంబర్ చెప్పినావు కదా.
చెప్పినా.
చూస్తున్నారు కదా, మన Ieeja మార్కెట్ అయితే పాల పండ్ల కోడిదూళ్ళకైతే ఫేమస్. మరి ఇక్కడ ఎక్కడ చూసినా కూడా పాల పండ్ల కోడిదూళ్ళు మరియు రెండు పండ్ల కోడిదూళ్ళు అయితే మంచిగా కనిపిస్తుంటాయి. మరి సంతలో మంచి మంచి దాంట్లో రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ పాల పండ్లు ఉన్నాయా మరి ఇంట్లో ఉన్నా చూసి అడిగి తెలుసుకుందాం.
ఎవరివి?
పైసా ఏలేనా?
అయినా
ఎంత రేట్ అయిపోయినావు?
120 చెప్పిన.
1,20,000. ఎక్కడ మన ఊరేది?
కుర్తిరాజు, మల్దకల్ మండలం.
మదకల్ మండలం, రాచేరు.
కుర్తిరాజు.
కుర్తు రాచేర్లు. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావు మనది?
ఫోన్ నంబరు కొంచెం నోట్.
పనులేసింది అనకూడదుడా?
ఏ లేదన్నా.
ఏ లేదా? ఎంత రేట్ చెప్పినావు?
58 చెప్తున్నా.
58. యా ఊరు మనది?
పోల్కల్.
పోల్కల్. పోల్కల్ నుంచి వచ్చినా ఇక్కడ పెబ్బేరు కోయిలవా?
పాలే.
బేరం చేస్తావా? రైతా?
రైతుని.
రైతా. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా అనేది?
99 63 03 96 96 83 83.
99 63 03 96 83. చూస్తున్నారు కదా, మరి కోడే నచ్చిన వాళ్ళు ఉంటే ఎవరైనా రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
సరుకు పట్టి అడిగింది. మరి ఎక్కడ నాయనా? ఎట్లా మంచి నువ్వు కన్యక నడిపిస్తా పట్టు. రాండి ఉండే మంచిగా ఉండే.
పనులు వేసా అనేవి వేసలేవా?
వేసిలేవు.
ఏం రేట్ చెప్పినావు?
1.40 చెప్పాను.
1,40,000. యా ఊరు మనది?
ఏ బాపురం కంపౌండ్.
ఫోన్ నెంబర్ ఇట్లా పనికి వస్తుందే? చూస్తున్నారు కదా, మరి కోడల్ని అయితే మంచిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. పాల పండ్ల కోడలు ఇక్కడైతే ఫేమస్. ఇక ఇక్కడ కూడా కోడలు అయితే మంచి సైజు ఉన్నాయి. వీటి రేట్లు అనేది అడిగి తెలుసుకుందాం. ఎంత పండ్లు వేసినా?
ఇంకా పనులు వేసిలేవన్నా.
పండ్లు వేసలేవా? ఏం రేట్ చెప్పినావు?
1.60.
1,60,000. మరి ఫోన్ నెంబర్ ఏ పనికి వస్తుందా మనకి?
ఫోన్ నెంబర్ కాదు.
ఫోన్ నెంబర్ వచ్చేసి మనకు 8096090148. ఎవరికైనా రైతులకు నచ్చినట్టుకుంటే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే మంచి మంచి సైజు కోడలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే మనకు ఇంకా మంచి కోడలు అయితే కనబడుతున్నాయి. అన్న, ఇవి పనులు వేసినా?
వేయలేదన్నా.
వేసలేవా?
వేయలే.
ఏం రేట్ చెప్పినావు?
ఒకటి.
1,05,000. యా ఊరు మనది?
SN Nagalapuram.
SR Nagalapuram. Phone number ఇట్లా పనికి వస్తుందా?
ఏ నాది ఫస్ట్.
తెలియదా? సరే సరే సరే, ఉండని. చూస్తున్నారు కదా, మరి రేట్లు అయితే ఈ వారం ఇట్లా నడుస్తున్నాయి. మరి ఎవరికైనా నచ్చినట్టుకుంటే రైతులు Ieeja సంతకు వచ్చి విజిట్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
ఎన్ని వంటలు ఉన్నాయి?
4 4 4 5.
నాలుగు నాలుగు వంటలు. ఏం రేట్ చెప్పినారు ఇవి?
130.
1,30,000. ఫైనల్ ఏడికిద్దాం అనుకున్నారు?
5 10.
5-10 అటు ఇటు రైతులను బట్టి బేరం దిగే అవకాశం అయితే ఉంటుంది. ఎవరన్నా మనది?
40 40.
పాల్వాయి. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా?
73
73
7893
7893
చెప్పు నంబర్ 322.
484822. మరి ఎవరికైనా కోడలు నచ్చినట్టుకుంటే రైతులకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా మరి మంచి మంచి కోడలు అయితే మన Ieeja మార్కెట్లో కనబడుతున్నాయి. ఇది ప్రతి గురువారం అయితే నడుస్తుంటుంది. చూస్తుంటారు కదా, ఇవైతే కొంచెం మంచి సైజు అయితే ఉన్నాయి. వీటి రేట్లను అయితే రైతును అడిగి తెలుసుకుందాం. ఏదో చెప్తున్నావనా?
132 చెప్పినాను.
1,32,000. పండ్లు వేసినాయి ఇవి?
రెండు పోతాను.
రెండు పండ్లతోనే ఉన్నాయి. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావు మనది?
చెప్తాను.
చెప్పు.
75 69 26 26 35 98.
75 69 66 26 35 98. ఎన్ని నెంబర్లు? ఒకసారి నెంబర్ మళ్ళీ కొట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. చెప్పనా? 75
75 69 26 35 98.
69 26 35 98. మరి రైతులు ఎవరైనా నచ్చినట్టుకుంటే రైతులకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కోడలను అయితే మంచిగా చూసిన తర్వాత నచ్చిన వాళ్ళు ఉంటేనే ఫోన్ చేయండి. అనవసరంగా ఫోన్లు చేసి సతాయించే ప్రయత్నాలు అయితే చేయకండి. చూస్తున్నారు కదా మరి కోడి అయితే బందోబస్తు ఉంది. మరి రేట్ అయితే అడిగి తీసుకుందాం. ఎంత అన్న రేటు?
54 చెప్పిన.
54. పండ్లు వేసిందే?
100.
పాల పండ్లతో ఉంది.
పాలపల్లి.
ఎక్కడ మనది?
మనం ఇక్కడ బెంజినకెళ్ళి.
అవునా? ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా? చెప్పు.
76 75 82 82 95.
76 75 82 82 95. మరి ఎవరికైనా కూడా నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. పండ్లు వేసి లేదంట, పాల పండ్ల కోడిదూడ. నీదే ఊరు రచన?
మా కొడుకు.
మీ కొడుకా? చూస్తారు కదా మరి. ఏం ధర చెప్పినావు తాత? ఎంత చెప్పినావు?
48 చెప్తానా?
48 చెప్తున్నా. యా ఊరు మనది?
మనదా ఇక్కడ యమునూరు.
ఎనుమనూరు. 48,000 అయితే చెప్తున్నాడు. చూస్తారు కదా మరి ఇక్కడ బేరం అయితే నడుస్తుంది. చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
వద్దులే ఇష్టం మామ.
చూస్తున్నారు కదా మరి కోడలు అయితే మంచిగా ఉన్నాయి. మరి వీటి రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉన్నాయన్నా?
రెండు రెండు బండ్లు ఉన్నాయి.
రెండు రెండు వంటలు ఉన్నాయి. ఏం రేట్ చెప్పినారు?
1.25 చెప్పిన. 25.
1.25, 1,25,000 అయితే చెప్తున్నాడు. ఎక్కడ మన అడ్రస్?
మనది గోనియన్ల, గోనియన్ల.
కొనిగండ్ల. ఎట్లా మీరు బేరమా లేకుంటే రైతులా?
రైతులే.
రైతులేనా? ఫోన్ నెంబర్ చెప్తారా మనది? చెప్పండి.
799
79933 844 32.
3 844 32.
ఎవరికైనా నచ్చినట్టుకుంటే రైతుకు మరి ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మరి ఇక్కడ వెనక చూసినట్టుంటే ఇక్కడ ఒక కోడ అయితే ఉంది. మరి వీటి రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పినావు? అవు, ఎంత చెప్పినావు?
ఇదే 42 చెప్తే.
42? ఎన్ని వంటలు ఉంది?
రెండు వందలదే.
2 వంటలు ఉందంట. 42,000 అయితే చెప్తున్నాడు. ఎక్కడ మనది అడ్రస్?
సోమల గుడూరు.
సోమలగూడ గూడూరు.
సోమల గుడూరు.
సోమలగూడూరు. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్పనీకి వస్తా? కర్నూలు జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పనీకి వస్తుందా? చెప్పు.
98 48 25 90 74.
98 48 25 90 74. మరి ఎవరికైనా కూడా నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
రైట్.
చూస్తారు కదా మరి నెక్స్ట్ వీడియోలో అయితే ఇక్కడ కోడలు అయితే చూద్దాం. ఇక మన అన్న వాళ్ళు అయితే ఫేమస్ ఇవి. ఇక పెబ్బేరు, కోదాడ అన్ని సంతలకు తిరుగుతుంటారు. ఏం రేటు ఉన్నాయి ఇవి?
86, 86.
86, 86,000 అంట. మరి కోడలు అయితే నెంబర్ 1 కోడలు కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అన్న ఫోన్ నెంబర్ చెప్పినది
ఫోన్ నెంబర్ వద్దులే, ఊరికే చూస్తాను.
వద్దా? చూస్తారు కదా అన్న వాళ్ళు అయితే మనకు పెబ్బేరు మార్కెట్, Ieeja, కోదాడ అన్ని మార్కెట్లకు అయితే తిరుగుతుంటారు. మంచి మంచి కావాలనుకున్న వాళ్ళు అన్నకైతే ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. కింద కామెంట్లు అయితే అన్న నెంబర్ ఇస్తా. చూస్తున్నారు కదా మరి మంచి మంచి కోడలు అయితే ఈరోజు సంతకైతే వచ్చినాయి. ఎన్ని మాటలు ఉన్నాయి? పనులు వేసలేవా? ఏం ధర చెప్తున్నావు?
1,10,000 చెప్పిన.
1,10,000, 1,10,000 అయితే చెప్తున్నాడు. చూస్తున్నారు కదా మరి ఈ వారం మంచి మంచి కోడలు అయితే Ieeja సంతకైతే వచ్చినాయి. పనులు వేసినా ఈ కోడదులు వేసలేవా?
చేయలేం.
ఏం రేట్ చెప్పిండ్రు ఇవి? ఒక్కొక్కటి ఒక్కో రేటా లేకుంటే?
ఒక్కొక్కటో రేటు.
ఇది ఎంత ఎర్రది?
40 అట్లా పడుతుంది.
40,000. ఇది
అది అంతే, 38 అట్లా.
38. ఇది అది పెద్దది 56 అవుతుంది.
38. 56. సేమ్.
సేమ్ 56. చూస్తున్నారు కదా ఇక రేట్లు అయితే మీరు చూసి ఎక్కువైనాయి అనే ఫీల్ కాకండి. ఇవైతే ఫిక్స్డ్ రేట్లు కావు. రేట్లు బేరాన్ని బట్టి తగ్గుతుంటాయి, పెరుగుతుంటాయి. అన్న మీ ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా?
81 79 60 32 6 3.
8179603263. అన్న మీరు ఏ మార్కెట్కి తిరుగుతుంటారు?
Ieeja Yemmiganur.
Ieeja Emmiganur. మంచి మంచి కోడలను తెచ్చి అమ్ముతుంటారు. మరి ఎవరికైనా రైతులు 2 వండ్లు, 4 వండ్లు పాల పండ్ల కోడదులు కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీ దగ్గర ఎన్ని వండ్ల వరకు దొరుకుతాయి కోడదులు?
పనులు వేసినవి తేము అన్నీ ఇట్లా.
చిన్న సైజు కోడిదూడలు తెస్తుంటారు సాఫ్ సాఫ్వి. చూస్తున్నారు కదా మరి, అన్ని పాల పండ్ల కోడిదూడలను అయితే సప్లై చేస్తారంట అన్న వాళ్ళు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే అన్ని పాల పండ్ల కోడిదూడలను అయితే వీడియో తీయబోతున్నాను. దానికోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.